RithuChowdary eliminate అవడంపై మీ అభిప్రాయం ఏంటి?
అన్ఫేర్ అన్ఫేర్ అన్న. Because అక్క అన్ని ట్రై చేసింది, గేమ్స్ ఆడింది, ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది, అన్ని చేసింది. సో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజం చెప్పాలంటే ఎలిమినేట్ అవుతుంది.
సో ఇప్పుడు డెమోన్ పవన్ the Ritu bonding బయట కూడా ఉంటది అనుకుంటున్నారా, లేకపోతే ఓన్లీ హౌస్ వరకే పరిమితం అనుకుంటున్నారా?
ఆబ్వియస్లీ ఉంటది అనుకుంటున్నా, ఎందుకంటే రీతు అక్క ఇలా ఫేక్ బాండ్స్ చేస్తది అని అనుకోవట్లేదు. Because బయట ఎలా ఉందో ఇంట్లో కూడా అలానే ఉంది. Not like that, same అలానే ఉంటుంది.
ఫైనల్ గా విన్నర్ ఎవరు అవుతారంటే?
ఇమాన్యుల్ అన్న అండ్ కళ్యాణ్ అన్న ఇద్దరిలో ఒకరు అవ్వాలని నేను కోరుకుంటున్నా.
మీరు ఎవరో కొట్టేస్తున్నారు ఎవరికొకరికి? ఎవరో ఒకరంటే మీరు ఏం చెప్తారు?
ఎవరో ఒక్కరంటే ఇమాన్యుల్ అన్న అని చెప్తా ఆఫ్ కోర్స్.
అంటే బిగ్ బాస్ హిస్టరీలోనే లేదు ఇప్పటివరకు కమీడియన్ కి కప్పు రావాలి, మరి ఇమాన్యుల్ గారు కొడతారు.
అంటే కప్ అంటే కమీడియన్ హీరో ఏం లేదు కదా. ఇప్పుడు నిజం చెప్పాలంటే కమీడియన్ గా వెళ్ళి హీరోగా బయటికి వస్తున్నారు అని చెప్పారు, సేమ్ అదే అవుతుంది అని.
ఫ్యామిలీ వీక్ వచ్చారు కదా, ఎవరి ఫ్యామిలీ ఎక్కువ క్యూట్ అనిపించింది?
ఓ ఎవరి ఫ్యామిలీ అంటే నాకు తెలిసి దివ్య అక్క వాళ్ళ మదర్ బాగా ఎంటర్టైన్ చేసింది అనుకుంటున్నా.
కళ్యాణ్.
దివ్య అక్క వాళ్ళు
అంటే ఫస్ట్ టైం దివ్య రీతు గారు నవ్వినప్పుడు ఎలా ఉంది?
దివ్య అక్క లేకుండా అంటే నాన్న కూడా కొంచెం అలానే ఉంటది అనమాట. బట్ it's ఎవరు నవ్వు వాళ్ళు, it's very cute.
So మీకు బిగ్ బాస్ హౌస్ లో ఎవరు?
నాకు ఇమాన్యుల్ అన్న, కళ్యాణ్ అన్న అండ్ సంజన గారు, రీతు అండ్ my.
Trophy ఎవరు తీసుకుంటారు?
నాకు ఇమాన్యుల్ అన్న తీసుకుంటాడు అనిపిస్తుంది. అండ్ కళ్యాణ్ అన్న కూడా ఛాన్స్ ఉంది, because ఒక కామనర్ లాగా వెళ్ళారు కళ్యాణ్ అన్న. చాలా హార్డ్ వర్క్ చేసి అగ్ని పరీక్ష నుంచి ఎవ్రీ డే చాలా కష్టపడుతున్నారు. సో నాకు
సో తనుజ కూడా టాప్ లోనే ఉంది కదా, సో తను విన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది.
అవును, బట్ తనుజ కూడా చాలా బాగా ఆడుతుంది. కానీ ఎక్కడో గేమ్స్ పరంగా కానీ అలా కంపేర్ చేస్తే కళ్యాణ్ అన్న అండ్ ఇమాన్యుల్ అన్న కొంచెం.
మీరు ఎవరు కొట్టేస్తున్నారు?
సో రీతు
మీరు ఎవరు కొట్టేస్తున్నారు?
నేను ఇమాన్యుల్ అన్న, కళ్యాణ్ అన్న వీళ్ళందరికీ ఓటేస్తాను.
ఎందుకు రీతు గారికి వేయలేదని?
పర్టికులర్ గా
ఎలిమినేట్ అయ్యారు కదా, లేకపోతే రీతు అక్క కూడా వేసేదాన్ని.
Okay. So Demon Pavan and Ritu bonding ఎలా అనిపిస్తుంది?
టు బి ఆనెస్ట్ చాలా క్యూట్ గా అనిపించింది. అంటే ఒక మంచి good friendship bond and it was nice. అలా ఉండాలి ఒక బాండింగ్ ఇంట్లో.
అంటే లాస్ట్ లో కూడా డెమాన్ గారు ఒక్కరే సపోర్ట్ చేశారు కదా రీతు గారిని, ఎలా అనిపిస్తుంది?
అవును అవునవునవును. అంటే అక్కడే అర్థమవుతుంది అందరికి, ట్రూ బాండ్, ఇట్లా ఫేక్ బాండ్ లాగా కాదు. ఒక్కరే ఉన్నారు రీతు అక్కతో ఎవరు సపోర్ట్ చేయలేదు. సో
భరణి గారి గురించి ఏం చెప్తారు? భరణి గారి గేమ్ ఎలా?
అంకుల్, నేను అంకుల్ ఎలాగానే అనుకున్నా ఫుల్ ఇలా స్ట్రాంగ్ గొడవలు పడతారు ఇది అనుకున్నా. కానీ హౌస్ లోకి వెళ్ళాక సాఫ్ట్ కామా అనుకున్నా. అలా don't judge a book by its cover అంటారు కదా, అది.
సో సంజన గారి గేమ్ ఎలా ఉంది?
ఆ సంజన యాక్చువల్లీ నాకు
ఇక్కడ కూడా పబ్లిక్ అభిప్రాయం. <laughs>
ఫ్రెష్ కదా.
ఫస్ట్ టైం అంటే ఎప్పుడు తెలీదు, అప్పట్లో మూవీస్ చేసేవారు. సో నేను ఎగ్స్ తినడం అదంతా అలాంటివి ఉండాలి ఇంట్లో యాక్చువల్లీ.
ఆ! హ్మ్.
అదంతా కూడా చాలా బాగున్నారు.
సో అంటే లాస్ట్‌లో నామినేషన్‌లో ఒక comment చేశారు కదా!
Ritu Chowdary elimination.
రీతు గారి మీద. రీతు గారు చాలా Fire అయిపోయారు. ఆ సిట్యుయేషన్ ఎలా అనిపిస్తుంది?
అవును, కమెంట్ చేయడం తప్పు యాక్చువల్లీ, అలా అనకూడదు. ఒక టెలివిజన్ లో అలా అనడం తప్పు.
అవును.
కానీ ఆ ఎమోషన్ లో ఇంకా కంట్రోల్ చేయాలి.